క్రీస్తు శకం నుండి సాధారణ శకం వరకు కాలక్రమ పరిణామం మరియు ప్రపంచీకరణపై ఒక సమగ్ర పరిశోధన. నమస్కారం. ఈరోజు మనం ఒక అత్యంత ఆసక్తికరమైన అంశం గురించి చర్చించుకోబోతున్నాం. మనం చరిత్రను చదివేటప్పుడు క్రీస్తు పూర్వం బీసీ, క్రీస్తు శకం ఏడి అని చదువుతూ ఉంటాం. కానీ ఈ మధ్యకాలంలో మీరు గమనించే ఉంటారు, చాలా చోట్ల బీసీఈ మరియు సిఈ అనే పదాలు కనిపిస్తున్నాయి. అసలు ఈ మార్పు ఎందుకు వచ్చింది? దీనిని ఎవరు ప్రతిపాదించారు? ప్రపంచ దేశాలు మరియు ఐక్యరాజ్య సమితి దీనిపై ఏమంటున్నాయి అనే విషయాలను ఈ నివేదికలో మనం క్షుణ్ణంగా తెలుసుకుందాం. ఈ వివరాల్లోకి వెళ్లే ముందు ఒక చిన్న అభ్యర్థన. ఈ వీడియోను లేదా ఈ సమాచారాన్ని పూర్తిగా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ఈ కాలక్రమ మార్పుల వెనుక ఉన్న లోతైన అర్థం తెలుస్తుంది. అలాగే కింద ఉన్న హైప్ బటన్ తప్పకుండా ప్రెస్ చేయండి. యూట్యూబ్లో కొత్తగా వచ్చిన ఈ ఫీచర్ ద్వారా మీరు మా వంటి ఎదుగుతున్న క్రియేటర్లకు గొప్ప మద్దతునివ్వగలరు. ఒక్కో వ్యక్తి వారానికి 3 సార్లు మాత్రమే హైప్ చేయగలరు. కాబట్టి మీ విలువైన మద్దతును మాకు అందించండి. కాలగణన చరిత్ర మరియు క్రీస్తు శకం ఆవిర్భావం. మనం ప్రస్తుతం ఉపయోగిస్తున్న క్యాలెండర్ విధానం లేదా కాలగణన అనేది ఒక్క రోజులో పుట్టింది కాదు. దీని వెనుక వేల సంవత్సరాల పరిణామక్రమం ఉంది. ప్రాచీన కాలంలో వివిధ సంస్కృతులు తనకు నచ్చిన విధంగా సంవత్సరాలను లెక్కించేవి. ఉదాహరణకు రోమన్లు తమ నగరం రోమ్ స్థాపించబడినప్పటి నుండి లెక్కించేవారు. మెసొపొటేమియా వారు తమ రాజుల పాలనా కాలాన్ని బట్టి లెక్కించేవారు. అయితే క్రీస్తు శకం లేదా అన్నో డొమిని అనే పద్ధతిని క్రీస్తు శకం 525లో డయోనిసియన్ ఎక్సియన్ అనే క్రైస్తవ సన్యాసి ప్రతిపాదించాడు. డయోనిసియస్ ఈ విధానాన్ని ప్రవేశపెట్టడానికి ఒక బలమైన కారణం ఉంది. అప్పటి వరకు ప్రాచుర్యంలో ఉన్న డయోక్లిటియన్ ఎరా లేదా ఎరా ఆఫ్ మాథియస్ అనే విధానం పట్ల ఆయనకు అయిష్టత ఉండేది. డయోక్లిటిస్ అనే రోమన్ చక్రవర్తి క్రైస్తవులు విపరీతంగా హింసించిన వ్యక్తి కావడంతో ఒక హంతకుడి పేరుతో ఉన్న క్యాలెండర్ను కొనసాగించడం ఇష్టం లేక యేసుక్రీస్తు జన్మించిన సంవత్సరాన్ని కేంద్రంగా చేసుకుని కొత్త కాలగణను ప్రారంభించాడు. డయోనిసిస్ లెక్కల ప్రకారము క్రీస్తు జన్మించిన సంవత్సరాన్ని మన ప్రభు సంవత్సరం, ఇయర్ ఆఫ్ the lord అని అర్థం వచ్చేలా అన్నోడొమిని అని పిలిచాడు. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన ఒక ప్రధాన అంశం ఏంటంటే, డయోనిసియస్ చేసిన గణనలో చిన్న పొరపాటు జరిగింది. ఆధునిక చరిత్రకారులు మరియు ఖగోళ శాస్త్రవేత్తల పరిశోధనల ద్వారా యేసుక్రీస్తు నిజానికి క్రీస్తు పూర్వం 4 నుండి 6 సంవత్సరాల మధ్య జన్మించి ఉండవచ్చని భావిస్తున్నారు. ఎందుకంటే బైబిల్ ఆధారాల ప్రకారము యేసు జన్మించినప్పుడు పాలించిన హేరోదు రాజు క్రీస్తు పూర్వం 4లోనే మరణించాడు. ఈ చారిత్రక అసమానత వల్లే భవిష్యత్తులో సాధారణ శకమనే తటస్థ పదం అవసరమని మేధావులు భావించారు. సాధారణ శకం ప్రతిపాదన మరియు వికాసం. క్రీస్తు శకం అనే పదం మతపరమైన అర్థాన్ని కలిగి ఉండడంతో విజ్ఞాన శాస్త్రవేత్తలు మరియు ఇతర మతాల వారు ఒక తటస్థ పదం కోసం వెతకడం ప్రారంభించారు. 1615లో ప్రసిద్ధ ఖగోళ శాస్త్రవేత్త జోహన్నస్ కెప్లర్ మొదటిసారిగా వల్గర్ ఎరా అనే పదాన్ని వాడారు.
ఆ రోజుల్లో వల్గర్ అంటే ఇప్పుడు మనం వాడుతున్న అర్థం కాదు. లాటిన్ భాషలో వల్గారిస్ అంటే సాధారణ లేదా ప్రజలందరికీ సంబంధించినది అని అర్థం. కెప్లర్ తన గణనలో యేసుక్రీస్తు పుట్టుక ఖచ్చితంగా AD 1లో జరగలేదని గ్రహించి దానిని మతపరమైన అంశం కంటే ఒక సాధారణ కాలక్రమ సూచికగా మార్చడానికి ప్రయత్నించారు. 1708వ సంవత్సరంలో ఇంగ్లీష్ భాషలో కామన్ ఎరా అనే పదం మొదటిసారిగా ఒక ప్రచురణలో కనిపించింది. కాలక్రమేణా 19వ శతాబ్దంలో యూదు మేధావులు ఈ మార్పును మరింత ముందుకు తీసుకెళ్లారు. 1856లో రబ్బీ మోరిస్ జాకబ్ రాఫెల్ తన చారిత్రక రచనలో BCE మరియు CE పదాలను ఉపయోగించడం ప్రారంభించారు. యూదులకు యేసు దేవుడు కాదు కాబట్టి మన ప్రభువు సంవత్సరం అని అనడం వారికి తమ మత విశ్వాసాలకు వ్యతిరేకంగా అనిపించేది. అందుకే వారు ఈ తటస్థ పదజాలాన్ని హక్కును చేర్చుకున్నారు. 20వ శతాబ్దం చివరలో విద్యా సంస్థలు, వైజ్ఞానిక పత్రికలు మరియు ప్రపంచ స్థాయి సంస్థలు ఈ విధానాన్ని అధికారికంగా స్వీకరించడం ప్రారంభించాయి. ఐక్యరాజ్య సమితి మరియు అంతర్జాతీయ సంస్థల వైఖరి. ఐక్యరాజ్య సమితి వంటి అంతర్జాతీయ సంస్థలు ప్రపంచవ్యాప్తంగా ఉన్న వివిధ మతాలు, సంస్కృతులు మరియు విశ్వాసాలను గౌరవించాల్సిన బాధ్యతను కలిగి ఉంటాయి. ఐక్యరాజ్య సమితి మాజీ సెక్రటరీ జనరల్ కోఫీ అన్నన్ ఈ విషయంపై ఒక గొప్ప వివరణ ఇచ్చారు. ఆయన ప్రకారము గ్రెగోరియన్ క్యాలెండర్ ఇప్పుడు కేవలం క్రైస్తవులకు మాత్రమే పరిమితం కాలేదు. అది ప్రపంచవ్యాప్తంగా వ్యాపార, వాణిజ్య మరియు దౌత్య సంబంధాల కోసం ఒక సౌకర్యవంతమైన కాలమానంగా మారింది. క్రైస్తవ శకం క్రమంగా సాధారణ శకంగా రూపాంతరం చెందిందని, ఇది ప్రపంచ దేశాల మధ్య సమన్వయానికి అవసరమని ఆయన పేర్కొన్నారు. ఐక్యరాజ్య సమితి యొక్క ఎడిటోరియల్ మాన్యువల్ మరియు శైలి మార్గదర్శకాల్లో BCE మరియు CE పదాలను వాడడం ఇప్పుడు ప్రామాణికంగా మారింది. ఇది ఎవరినీ తక్కువ చేయకుండా అందరినీ కలుపుకుపోయే ఇంక్లూసివిటీలో భాగమని ఐక్యరాజ్య సమితి భావిస్తోంది. యునెస్కో కూడా తన ప్రపంచ వారసత్వ జాబితా మరియు చారిత్రక పత్రాల్లో ఈ తటస్థ పదజాలాన్ని ఉపయోగించడానికి ప్రాధాన్యత ఇస్తోంది. తద్వారా వివిధ సంస్కృతుల మధ్య సమతుల్యతను కాపాడుతోంది. పరిశోధకులు మరియు మేధావుల విశ్లేషణ ఏంటంటే, చరిత్రకారులు మరియు పరిశోధకుల మధ్య ఈ పదాల మార్పుపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. రాబర్ట్ కార్గిల్ వంటి ప్రముఖ పరిశోధకులు BCE CE విధానాన్ని గట్టిగా సమర్థిస్తున్నారు. ఆయన వాదన ప్రకారము AD అనే పదం ఒక మతపరమైన విశ్వాసాన్ని, యేసును ప్రభువుగా అంగీకరించడం సూచిస్తోంది. ఇది అందరికీ వర్తించదు. పైగా యేసు పుట్టిన సంవత్సరం విషయంలో ఉన్న గణిత పొరపాట్ల వల్ల క్రీస్తు శకం అని పిలవడం శాస్త్రీయంగా తప్పు అని ఆయన వివరిస్తున్నారు. శాస్త్రీయ పరిశోధనలో మతాతీతమైన పదాలను వాడటం వల్ల ప్రపంచవ్యాప్తంగా ఉన్న విద్యార్థులకు మరియు పరిశోధకులకు గందరగోళం ఉండదని కార్గిల్ అభిప్రాయపడుతున్నారు.
మరోవైపు కొందరు సాంప్రదాయవాద చరిత్రకారులు మరియు మత పెద్దలు దీనిని వ్యతిరేకిస్తున్నారు. రిచర్డ్ కారియర్ వంటి వారు ఈ మార్పును కేవలం ఒక కంటి తుడుపు చర్య అభివర్ణిస్తున్నారు. మనం క్యాలెండర్ మార్చకుండా కేవలం పేర్లను మార్చడం వల్ల వచ్చే లాభం ఏముందని వారు ప్రశ్నిస్తున్నారు. BCE మరియు CE అని పిలిచినా అవి కూడా యేసు పుట్టుకతో ఆధారంగానే లెక్కించబడుతున్నాయి కాబట్టి క్రైస్తవ మూలాలకు దాచడం అసాధ్యమని వారు వాదిస్తున్నారు. అలాగే ప్రపంచవ్యాప్తంగా BC, AD పదాలు అందరికీ సుపరిచితం కాబట్టి కొత్త పదాల వల్ల అనవసరమైన గందరగోళం ఏర్పడవచ్చని కెన్నెల్ జి విల్సన్ వంటి వారు భాషా నిపుణులు హెచ్చరిస్తున్నారు. అయినప్పటికీ ఆధునిక విద్యా ప్రపంచంలో BCE మరియు CE అనేవి ఇప్పుడు ఒక అంతర్జాతీయ ప్రమాణంగా మారాయి. విజ్ఞాన శాస్త్రం, పురావస్తు శాస్త్రం మరియు అంతర్జాతీయ రాజకీయాలు ఈ పదాల వాడకం అనివార్యంగా మారింది. సాంకేతికత మరియు వైజ్ఞానిక అవసరాలు. BCE మరియు CE పదాల వాడకం వెనుక కొన్ని ఆసక్తికరమైన సాంకేతిక కారణాలు కూడా ఉన్నాయి. నాసా వంటి వైజ్ఞానిక సంస్థలు తమ కంప్యూటర్ డేటాబేస్ మరియు ఖగోళ గణనలో ఈ పదాలను ఉపయోగిస్తున్నాయి. దీనికి ప్రధాన కారణం AD అనే పదాన్ని సాధారణంగా సంవత్సరం కంటే ముందు రాస్తారు. ఉదాహరణకు AD 2024. కానీ BCని మా సంవత్సరం తర్వాత రాస్తారు. ఉదాహరణకు 500 BC. ఈ అసమానత వల్ల కంప్యూటర్ ప్రోగ్రామింగ్లో డేటాను అమర్చడం కష్టమవుతుంది. అదే BCE మరియు CE అయితే రెండింటిని సంవత్సరం తర్వాతే రాస్తారు. 500 BCE, 2024 CE. ఇది ప్రోగ్రామింగ్ భాషలో చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే 0, ఇయర్ ఆఫ్ జీరో సమస్య. మన సాంప్రదాయ క్యాలెండర్లో క్రీస్తు పూర్వం 1 తర్వాత నేరుగా క్రీస్తు శకం 1 వస్తుంది. అంటే మధ్యలో 0 సంవత్సరం ఉండదు. ఇది గణిత శాస్త్ర లెక్కల్లో తప్పులకు దారితీస్తుంది. ఖగోళ శాస్త్రవేత్తలు దీనిని సరిచేయడానికి ఆస్ట్రోనామికల్ ఇయర్స్ నంబరింగ్ అనే పద్ధతిని వాడుతున్నారు. దీనిలో 0 సంవత్సరాన్ని కూడా పరిగణలోకి తీసుకుంటారు. ఈ పరిణామాలన్నీ కాలగణను మరింత ఖచ్చితంగా మరియు మతాతీతంగా మార్చడానికి జరుగుతున్న ప్రయత్నాల్లో భాగమే. ప్రపంచవ్యాప్తంగా విద్యా వ్యవస్థలో మార్పులు. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఉన్న పాఠ్యపుస్తకాలు మరియు విశ్వవిద్యాలయాలు BCE, CE విధానాన్నే వేగంగా స్వీకరిస్తున్నాయి. 2002లో యునైటెడ్ కింగ్డమ్ తన విద్యా ప్రణాళికలో మతపరమైన తటస్థతను పాటించడానికి ఈ పదాలను చేర్చింది. అమెరికాలో కూడా కాలేజీ బోర్డు నిర్వహించే చరిత్ర పరీక్షల్లో ఈ పదాలనే వాడుతున్నారు. ఆస్ట్రేలియా ప్రభుత్వం 2011లో దీనిని అమలు చేయాలని భావించినప్పుడు కొంత వ్యతిరేకత వచ్చినా క్రమంగా అది కూడా సాధారణంగా మారిపోయింది. ఈ మార్పుల వెనుక ఉన్న ఉద్దేశం క్రైస్తవ మతాన్ని తక్కువ చేయడం కాదు, మల్టీకల్చరల్ సొసైటీలో, బహుళ సంస్కృతుల సమాజంలో అందరి విశ్వాసాలను గౌరవించడం. ఒక ముస్లిం, హిందూ లేదా బౌద్ధ విద్యార్థికి మన ప్రభువు సంవత్సరం అని చెప్పడం కంటే సాధారణ శకం అని చెప్పడం వల్ల వారు చదువులో మరింత సులభంగా మమేకం కాగలరని విద్యావేత్తలు భావిస్తున్నారు.
ముగింపుగా చెప్పాలంటే క్రీస్తు శకం నుండి సాధారణ శకం వైపు జరుగుతున్న ఈ పరిణామం అనేది ప్రపంచీకరణలో ఒక అనివార్యమైన భాగం. ఇది కేవలం పేర్ల మార్పు మాత్రమే కాదు, ప్రపంచాన్ని ఒక విశాల దృక్పథంతో చూడడానికి చేస్తున్న ప్రయత్నం. డయోనిసియన్ ఎక్సియన్ ప్రారంభించిన కాలగణను జోహెన్సెక్ కెప్లర్ వంటి మేధావులు సంస్కరించి నేడు అది ఒక అంతర్జాతీయ స్థాయికి తీసుకుంటున్నాయి. మతాతీత సమాజాన్ని నిర్మించడంలో, శాస్త్రీయ ఖచ్చితత్వాన్ని సాధించడంలో BCE మరియు CE పదాలు కీలక పాత్ర పోషిస్తున్నాయి. చరిత్ర అనేది మనందరిది కాబట్టి దాన్ని కొలిచే విధానం కూడా అందరినీ కలుపుకొని పోయేలా ఉండడమే సరైన పద్ధతి. ఈ సమాచారం మీకు నచ్చిందని, ఎంతో కొత్త విషయాన్ని నేర్చుకున్నారని ఆశిస్తున్నాను. ఈ వీడియో లేదా నివేదిక మీకు ఉపయోగకరంగా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, మరి మీ మిత్రులతో షేర్ చేయండి. మీరు క్రీస్తు శకం అనే పదాన్ని ఇష్టపడతారా, లేక సాధారణ శకం అని వాడడం సరైనదని భావిస్తారా? మీ విలువైన అభిప్రాయాలను కింద ఉన్న కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఇలాంటి మరిన్ని విజ్ఞానాత్మకమైన మరియు పరిశోధనాత్మకమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. తద్వారా మేము చేసే ప్రతి వీడియోను మీరు వెంటనే చూడవచ్చు. ధన్యవాదాలు.